Hello everyone, welcome to Nellore properties. ఈరోజు నేను మీకు మరో కొత్త ప్రాపర్టీని చూపిస్తున్నాను. మీరు చూస్తున్నారు, ఈ ప్రాపర్టీ వచ్చి ప్రకాశం జిల్లా వెలిగండ్ల నుంచి మొగులూరు వెళ్ళే మధ్యలో వస్తుందండి. ఈ పొలం ఎకర ఎనిమిది లక్షలు చెప్తున్నారు. ఇది సాదా భూమి అండి. ఇది రోడ్డు నుంచి సెకండ్ బిట్ అండి. ట్రావెలింగ్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి ఈ పొలం దగ్గరికి. ఈ పొలం వెలిగండ్ల నుంచి మూడు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఈ పొలం ఎనిమిది ఎకరాలు కలిగిన ఈ పొలం మొత్తం ఒకటే బిట్ అండి. టైటిల్ పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదు, క్లియర్ టైటిల్. ఇది రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ. ఎకరాలు కలిగిన ఈ పొలం చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. ఈ పొలం సాయిల్ వచ్చేసి రెడ్ సాయిల్ అండి. మొత్తం ఎర్రమట్టి నేల, అన్ని పంటలకు అనుకూలంగా ఉంటుందండి ఈ పొలం. ఈ పొలం మొత్తం సాదా భూమి అండి. రోడ్డు నుంచి సెకండ్ బిట్ వస్తుందండి ఈ పొలం. సో ఈ పొలం తీసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ఎవరైనా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు అమ్మదలిచిన కొనదలిచిన మాతో సంప్రదించండి. Thank you.